సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, పాడుబడిన బావులను, కూలిపోయే స్థితిలో ఉన్న ఇండ్లను తొలగించాలని, మలేరియా, డెంగీ, టైఫాయిడ్ లాంటి సీజనల్ వ్యాధులు పొంచి ఉండే ప్రమాదం ఉన్నందున అధికారులు క్షేత్రస్థాయిలోకి వెళ్లి పరీక్షలు జరిపించాలని అన్నారు. వ్యక్తిగత పరిసరాల శుభ్రత పాటించాలని, కాచి చల్లార్చిన నీటిని మాత్రమే తాగాలని తెలిపారు. ప్రజల్లో సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన కల్పించాలన్నారు. అల్పాహారం, వేడి చేసిన భోజనం తీసుకోవాలన్నారు. నిల్వ చేసిన పదార్థాలు, బయట తినుబండారాలకు దూరంగా ఉండి ప్రజల ఆరోగ్యాన్ని రక్షించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో MPDO Krishnaveni, AO Shwetakumari, panchayat secretary Anjaiah, Vineetha Bhavani, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నర్సాగూడ సార్ లేరు సార్.
రఘుపతి గౌడ్
లేరా వాళ్ళు?
లేరు సార్. నాటేస్తున్నారు సార్.
ఇది బంద్ చేయాలి. ఇది ఎన్ని ఉన్నాయి చూడండి అందులో మొత్తం.
సార్.
నేను మరి లాస్ట్ టైం సెక్రటరీలకు మీటింగ్ పెట్టినప్పుడు కూడా చెప్పిన, కూలర్లు, ఈ కొబ్బరి చెప్పలు, మళ్ళీనేమో ఈ కొబ్బరి బోండాలు, టై
మట్టి పోసి
రాజు.
పోసి కానీ మట్టి కానీ పోపిస్తే
వాళ్ళకి ఇంటి వాళ్ళకి అదే చెప్పాలి. ఇప్పుడు దాంట్లో ఎన్ని ఉన్నాయి చూడండి, అందులో మొత్తం అన్నీ ఉన్నాయి అవి. ఫ్రెష్ వాటర్లో డెంగ్యూ దోమలు వస్తాయి.
ఇంకా మట్టి వేసాను చూసుకో ఇయ్యాను గీసుకో కాదు పక్కన ఇంకా మట్టి తడిచి.
చూస్తా ఎవరు ఈయనదేనా ఇది?